సాయి, పెద్ద కలలు, పెద్ద కోరికలు కలిగి ఉండటం మంచిదే కదా?
నిస్సందేహంగా. కానీ పెద్ద కలల్ని, పెద్ద కోరికల్ని తొందరపాటులో నెరవేర్చుకోవాలని పట్టుపట్టడం మంచిది కాదు. ధైర్యం చేయటం తప్పు కాదు, కానీ మంచి చెడు తెలియకుండా, వెనక ముందు ఆలోచించకుండా తొందరపాటులో చేసే ధైర్యం ఎప్పుడూ నష్టమే చేస్తుంది. కొన్ని పాఠాలు వాళ్లే స్వయంగా నేర్చుకోవాలి. జీవితంలో తగిలే ఎదురు దెబ్బలు మనిషిని వివేకవంతుణ్ణి చేస్తాయి, జాగృతపరుస్తాయి. అలాంటి ఎదురు దెబ్బలు తగలటమే మనిషికి మేలవుతుంది. జీవితపు కష్టాల్లో తను చాలా ఒంటరివాడినని, జీవితపు పరిస్థితుల పట్ల మనిషి ప్రతిచర్యే వాటిని కష్టంగానో లేక సుఖంగానో మారుస్తుంది. పెద్ద పెద్ద సవాళ్లు ఎదురైనా సరే మనిషి అనుకుంటే శాంతంగా ఉండగలడు, ప్రేమగా ఉండగలడు, చిరునవ్వుతో నవ్వగలడు. ఎదురయ్యే ప్రతి సవాలు మనిషికి భగవంతుని పట్ల విశ్వాసానికి, అలాగే వారి ఆత్మవిశ్వాసానికి పరీక్ష పెడుతుంది. నా ఆశీస్సులు సదా నీ వెంట ఉంటాయి.